కార్యకర్తల సేవలకు ప్రతిఫలమే ఉత్తమ పురస్కారం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్. టీడీపీ కార్యకర్త అందిస్తున్న సేవలకు ప్రతిఫలమే ఉత్తమ కార్యకర్త పురస్కారమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే సూచనలతో నిరంతరం పార్టీకి, ప్రజలకు అందిస్తున్న సేవలకు గుర్తింపుగా పీలేరు నియోజకవర్గంలోని 36 మంది ఉత్తమ కార్యకర్తలను గుర్తించి ఉత్తమ కార్యకర్త పురస్కారం అందించింది. ఇందులో భాగంగా గుర్రంకొండ మండలం చెల్లోపల్లికి చెందిన చలమారెడ్డి, ఎల్లుట్ల మురళి, తరిగొండ మహాత్మారెడ్డి, కలికిరి ఇందిరమ్మ కాలనీకి చెందిన వైజాగ్ బాషా, చెరువుముందరపల్లికి చెందిన మునాఫ్, కోటాల సల్లయ్య, కలికిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మహమ్మద్ అలీ తదితరులను సేవలను గుర్తించిన పార్టీ కార్యవర్గం ఉత్తమ కార్యకర్తలుగా ఎంపిక చేసి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పురస్కారాన్ని అందజేసింది. ఉత్తమ కార్యకర్తలుగా ఎంపికైన క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలకు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కలికిరి, గుర్రంకొండ మండలాల మండల పార్టీ అధ్యక్షులు కెఎస్ షాబుద్దీన్, నాయని జగదీష్, ఆడిటర్ దినకర్, కలకడ జాఫర్ హుసేన్, చింతపర్తి సర్పంచ్ మహితా శేషాద్రిరెడ్డి, కార్పొరేషన్ డైరెక్టర్ ఒల్లిగట్ల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.